దేవుని అతి పరిశుద్ధమైన నామానికి వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరొక నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుంటూ మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం: నీతిమంతుడు తన పొరుగు వారిని దారి చూపును. సామెతల గ్రంథం పన్నెండు అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఈ మాట రాయబడింది. నీతిమంతుడు తన పొరుగు వారికి దారి చూపిస్తుంది. ఇప్పుడు ఇప్పుడు ఎవరు నీతిమంతుడు యథార్థత కలిగి ఉన్నాడు, దేవుని యందు భయభక్తులు కలవాడు, దేవుని యందు విధేయత చూపించేవాడు, ఆయా మనుషులంటే ఇష్టం వాళ్ళు అని ఏం చేస్తున్నా అతను దారి చూపిస్తాడంట. అలాంటి వ్యక్తిగా ఉండమంటున్నాడు ప్రభు. నీతిమంతుడు తన ఎదుటి వ్యక్తిని గురించి ఆలోచిస్తాడంట. ఆ యథార్థవంత కలిగి ఉన్నవాడు ఎదుటి వ్యక్తి కూడా తన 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 అతను కూడా మంచి మరి నడవాలని కోరుకుంటాడు. అందుకే నీతిమంతుడు దుష్టుడి దగ్గరికి వెళ్ళి దారి చూపించేలా ఉంటాడు. భక్తిహీన ప్రవర్తన దారి తప్పించుతాడంట. భక్తిహీన దుష్టుడు ఏం చేస్తాడు? దారి తప్పించాడు, దారి దారి మళ్లించేస్తాడు. జరుగు చూసేలా పో నీకు చూపించాలని గర్వం. అందుకే భక్తుడు అంటున్నాడు, నీతిమంతుడు తన పొరుగు వారికి దారి చూపి ఎందుకు చూపిస్తాడంటే ప్రభువుకి ఇష్టడుగా ఉంటున్నాడు కాబట్టి, ప్రభు చిత్తం నెరవేర్చేవాడు కాబట్టి, ప్రభు మాటకు లోబడ్డవాడు. అలాగే మనం కూడా ఎదుటి వ్యక్తికి మనం యథార్థ కలిగి ఉండి ఎదుటి వ్యక్తిని ప్రేమించి పెట్టుకుంటే క్రీస్తు బిడ్డలుగా మనం ఉండాలి. క్రీస్తుని పోలి నడుచుకోవాలి. క్రీస్తు మనకి ఆ మరి క్రీస్తు మనకి ఏంటంటే దారి చూపించి బిడ్డగా మనకు ఉండేలాగా దేవుడు మనం మన అటు ఇదిగా ఉండాలి ప్రభు కోరుకుంటున్నాడు. కాబట్టి మనం అందరం కూడా క్రీస్తు క్రీస్తు విషయంలో మనం ఎలా ఉండాలండి? ప్రేమించే బిడ్డలుగా ఉండాలి, దారి చూపించే బిడ్డలుగా ఉండాలని ప్రభు చెప్తున్నారు. కాబట్టి ఇటు ఇటుగా మనం ఉంటే చూడండి, మనం లూకా సువార్త ఆరు ముప్పై రెండు, మిమ్మల్ని ప్రేమించే వారిని మీరు ప్రేమించిన మీకేమి మెప్పు కలుగును? పాపులను తమను ప్రేమించిన ప్రేమించరు కదా. చూడు, మనం ఇక్కడ లూకా ఈ లూకా ఆరు ముప్పై రెండు, మిమ్మల్ని ప్రేమించి వారిని ప్రేమించినట్లు మీకేం మెప్పు కలుగును? మన ప్రేమ ఎవరైతే మనకి మనకి ఆ వ్యతిరేకత ఉంటాడో, ఎవరైతే మన మన యందు ద్వేషం కలిగి ఉంటాడో వాని యందు నువ్వు ప్రేమ కలిగి ఉన్నప్పుడు వాని ప్రేమ ప్రేమించిన దీ మెప్పు కలుగుతుంది. వానికి ఎలా మెప్పుకుంది? ప్రభు నిన్ను మెచ్చుకుంటాడు. మనుషుల మెప్పు వ్యర్థం, మనుషుల మాటలు వ్యర్థం. మనుషులు ఎంత ఎంతకాలం ప్రేమిస్తారు? కొన్ని రోజులు ప్రేమించి వదిలేస్తారు. కానీ దేవుడు నిరంతరం ప్రేమించేవాడు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడు. కాబట్టి ఆయన ప్రేమలో మనం ఉందాము. ఆయన ప్రేమ నిలకడ కలిగి ఉన్నప్పుడు దేవుడు మనం ముందుకు నడిపించే కృప దేవాదేవుడు దయచేయను గాక. మరి దినం వింటున్న ఈ వాగ్దానం, నీతి మంతుడు తన పొరుగు వారికి దారి చూపును. నువ్వు యథార్థ కలిగి ఉంటే నీ నీ తోటి సహోదరుని కూడా ప్రేమించి ఆ వ్యక్తిని నీ మార్గం నడిపించే కృప, దేవుని మార్గం నడిపించే కృప దేవాదేవుడు మీకు నిశ్చయంగా దయచేయను గాక. ఈ వాగ్దానం బట్టి ప్రార్థన చే దేవుడు మిమ్మల్ని దీవించును గాక. అలాగే ఈ సమయంలో మీ కొరకు ప్రార్థన చేస్తాం. మీరు కూడా నాతో ఏసు ఏకీభించండి. జీవాధిపతి అయిన యేసు ప్రభు పరిశుద్ధ కృప గలవాడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఇదిగో తండ్రి నైనా, మరి యొక్క నూతన దినం దయచేస్తూ ఈ దినమంతా నీ రెక్కల చాటును భద్రపరిచి కాచి కాపాడండి, దీవించండి, ఆశ్రయించండి. నీ అభిషేకం, నీ ఆత్మ, నీ పరిశుద్ధ సన్నిధి మాపై కుమ్మరించు. నీ ఆత్మకార్యాలు జరిగించి నీ మహిమ కార్యాలు జరగాలని నీ శిలువలో ప్రోక్షించు. మమ్మల్ని మా చేతి పనులు దీవించు. మాకు మాకు ఇచ్చిన తలాంతులు, మాకు ఇచ్చిన ఆలోచన సఫలపరచు. నీ చిత్తం నెరవేర్చబడగా నీ ఆలోచన ప్రకారం నడిచి కుమారులుగా కుమార్తెలు ఉండే కృప మా అందరికీ దయచేయి. ఎంతో మంది బిడ్డలేని ధన్యత కృప మాకు దయచేసే ప్రభావ. నా నీకు వందనాలు, స్తోత్రం. మేము ప్రార్థిస్తాం, కార్యాలు మీరు చేయండి. ప్రార్థిస్తాం, సహాయం మీరు చేయండి ప్రభా. ఇగోనైనా ఇద్దరు ఎవరైనా బలహీనంగా ఉన్న బిడ్డలను ముట్టండి, స్వస్థపరచండి. అయ్యా తలపోటు, అయ్యా థైరాయిడ్ ప్రభా, కడుపు నొప్పితో, నడుము నొప్పితో, మోకాళ్ళ నొప్పితో, షుగరు, బీపీలతో బాధ విడుదల దాయించండి ప్రభా. అనేక మంది గర్భఫలాల కోసం గర్భాలు తెరవండి ప్రభా. గర్భాలు తెరవమని అడుగుతున్నాను తండ్రి. నానా భార్యాభర్తల సమాధానం బిడ్డలు ఎంతో మంది అసమాధానపరచండి అయ్యా. సమాధానం, భార్యాభర్తల సమాధానం దయచేయండి ప్రభా. నీకు వందనాలు అయ్యా. వివాహాల కోసం వివాహాలు జరిగించండి ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మీరు కార్యం చేసి కృప చూపించి దీవించమని మిమ్మల్ని మీరు మహింపరచుకోమని అడుగుతున్నాను తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు అయ్యా తండ్రి. నాన్న ఈ దినం ఎవరైతే పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. ఈ పుట్టినరోజు పెళ్లి జరుపుకున్న బిడ్డలందరూ దీవించండి అయ్యా తండ్రి. ఇలాంటి పుట్టినరోజు పెళ్లి రోజులను జరుపుకుంటూ దయచండి. ఏదైనా నూతనంగా పనులు ప్రారంభిస్తే బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన పనులు స్థిరపరిచి ఆ పనులు ఆటంకాలు పనులు జరిగేలా సహాయం చేయండి. ఎక్కడ మోసపోకుండా సహాయం, ధనం ఇచ్చి మోసపోయిన బిడ్డల విషయంలో కూడా కార్యం చేయండి ప్రభా. కృప చూపించండి, మీ కృప భద్రపరచండి ప్రభా. అయ్యా అలాగే పరిశుద్ధాత్మ ఎవరి ప్రణమాలు ఎవరి కుమార్తె మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీకు వందనాలు. జీతాలు బాకున్న నెలల జీతాలు ఇచ్చే కృప దాచి చదువుకునే కాలం మంచి ఉద్యోగాలు, స్థిరమైన ఉద్యోగాలు దయచేసి కృప చూపించి దీవించమని ఈ దినమంతా మమ్మల్ని మా చేతి పనులు దీవించి మీలో ప్రతిభ జయాన్ని విజయాన్ని దాచి మీరు మా చుట్టూ మీ కంచి వేసి మీ కాపులు దాచమని మీకే మహిమా ఘనత ప్రభావం పొందుకుని యేసు పరిశుద్ధం అడుగుతున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. వందనాలమ్మ. దేవాదేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ప్రభువు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.